Hi, hello everyone, welcome back to my channel. వేప విత్తనం నాటి మామిడి పండును ఆశించడం సమంజసమేనా? పిల్లల అలవాట్లకు, వారి యొక్క వ్యక్తిత్వానికి పునాది కుటుంబమే. ఇంట్లో మనం చేసేవన్నీ వారు చూస్తారు కదా, అవే వారి యొక్క వ్యక్తిత్వంగా మారుతాయి, నేర్చుకునే అలవాట్లుగా రూపాంతరం చెందుతాయి. ఇంట్లో మీరు పాటించే విలువలే వారి భవిష్యత్తును నిర్దేశిస్తాయి. అందుకే పిల్లలు ఏదైనా నేర్చుకోవాలనుకున్నప్పుడు అలాంటి వాతావరణం మన ఇంట్లో ఉందా లేదా అన్నది చూసుకోవాలి. సూత్రబంధం అదేంటంటే, మీది చిన్న కుటుంబమైనా ఉమ్మడిగా ఉన్న కొన్ని సమస్యలు సమిష్టిగా కొన్ని నిర్ణయాలు ఉండాలి. అంటే ఎప్పుడు ఏ సమయంలో లేవాలి, ఏ సమయం నుంచి మనం పనులు స్టార్ట్ చేయాలి, ఏ టైంలో ఆడుకోవాలి, ఇలా సూత్రీకరణ జరగాలి. ఇంకా ఫోన్ వాడకము, వారి యొక్క డ్యాన్స్ కానీ, యోగా, బుక్స్ చదవడము, ఒక సమయపాలన ఉండాలి. పిల్లలకు స్పష్టంగా తెలియజేయాలి. ముందు వాటిని పెద్దలుగా మనం ఆచరిస్తేనే పిల్లలు వాటిని చూసి క్రమంగా నేర్చుకుంటారు. అదే ఒక అలవాటుగా కూడా మారుతుంది. ఇది పిల్లల ఎదుగుదలలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుత కాలంలో అయితే ఎవరితో ఎలా అంటే ఇంట్లో వాళ్ళతో ఎలా ఉండాలి, బయటి వారు వచ్చినప్పుడు ఎలా ఉండాలి, అమ్మమ్మ తాతయ్యతో ఎలా ఉండాలి, నానమ్మ, ఇంకా ఇంట్లో కుటుంబ సభ్యులందరితో ఒకరొకరితో ఎలా ఉండాలనేది కూడా మనమే నేర్పించాలి. ఎంత ప్రేమగా ఉండాలో కూడా చెప్పాలి. మనం పెద్దల్ని గౌరవించి వారితో ప్రవర్తించే విధానాన్ని చూసి వారు కూడా నేర్చుకుంటారు. ఒక మాటలో చెప్పాలంటే వారి ప్రవర్తనకి కుటుంబమే ప్రధాన కారణం. వారి నడవడిక, వ్యక్తిత్వము మనల్ని చూసి ప్రభావితం అవుతారు. కాబట్టి ఇంట్లో ఒక ఇలాంటి మంచి వాతావరణం ఉండేలా చూసుకోవడం మీ బాధ్యతే. Thank you so much. Please subscribe to my channel.